Welcome S V R Telugu News. కీచులాటపల్లి గ్రామంలో ప్రథమ చికిత్స వైద్యుల స్వచ్ఛంద సేవా సంస్థ ఫాన్ఫా NGO ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత వైద్య పరీక్షల శిబిరం. జగిత్యాల జిల్లా పెగడపల్లి మండలం కీచులాటపల్లి గ్రామంలో ప్రథమ చికిత్స వైద్యుల స్వచ్ఛంద సేవా సంస్థ ఫాన్ఫా NGO ఆధ్వర్యంలో ఉచిత వైద్య పరీక్షల శిబిరాన్ని శనివారం నిర్వహించారు. ఈ శిబిరానికి తాజా మాజీ గ్రామ సర్పంచ్ స్వప్న ఆనంద్ నిర్వహించగా ఈ శిబిరానికి విశేష స్పందన లభించింది. దాదాపు వంద మందికి పైగా గ్రామస్తులు ఈ శిబిరంలో పాల్గొనగా వారికి NGO ఆధ్వర్యంలో డయాబెటిక్, బీపీ పరీక్షలను నిర్వహించారు. వారికి వివిధ వ్యాధుల పట్ల అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ప్రథమ చికిత్స వైద్యుల సేవ స్వచ్ఛంద సేవా సంస్థ ఫాన్ఫా NGO వ్యవస్థాపక అధ్యక్షులు సిరిమల్ల మల్లేశం, జాతీయ అధ్యక్షులు సయ్యద్ నిజాముద్దీన్, జాతీయ ప్రధాన కార్యదర్శి మంద వేణుగోపాల్ గౌడ్, ల్యాబ్ టెక్నీషియన్ మనోజ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కీచులాటపల్లె మన కీచులాటపల్లె గ్రామంలో ఫస్ట్ ఎయిడ్ ఈఎన్ NGO ద్వారా ఉచిత ఆ, వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగింది. మన షుగర్ టెస్టు, బీపీ, షుగర్ అటు టెస్టులు చేసి గ్రామానికి ఉచితంగా మన ఫస్ట్ ఎయిడ్ స- స- సంస్థ ద్వారా మల్లేశం సార్, వేణుగోపాల్ వేణుగోపాల్ సార్, నిజాముద్దీన్ సార్, మనోజ్ వీరందరూ వచ్చి మన గ్రామానికి ఉచితంగా వైద్య సేవలు అందించినందుకు వారికి మన గ్రామం తరఫున ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ తెలియజేస్తున్నాను.
వేణుగోపాల్, నిజాముద్దీన్, మనోజ్.
ఈరోజు కీసులాటపల్లెలో మన సర్పంచి ఆనంద్ ఆధ్వర్యంలో, ఫస్ట్ ఎయిడ్ NGO ఆధ్వర్యంలో డయాబెటిక్ క్యాంపు నిర్వహించడం జరిగింది.
ఎంతమంది
ఈ క్యాంపులో దాదాపుగా వంద మందికి టెస్టులు చేయడం జరిగింది. వంద మందిలో దాదాపు ఒక ఇరవై ఐదు మందికి పాజిటివ్, అంటే షుగర్ బాగా ఎక్కువగా ఉంది. ఇది ముందు జాగ్రత్త కొరకు చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఏంటంటే N C D, non com communicable disease ప్రోగ్రాంలో ఇది ఒక భాగంగా మేము చేయడం జరిగింది. కాబట్టి దీన్ని ఈ విధంగానే మేము ఇంకా కూడా కొన్ని గ్రామాలలో చేయడం జరుగుతుంది. దీనికి ఈరోజు సర్పంచ్ గారు ఎంతో సహాయపడినందుకు వారికి మా యొక్క కృతజ్ఞతలు. ఇదే విధంగా సహాయం చేయాలని సర్పంచ్ గారిని కూడా కోరుతున్నాము. ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
కీచులాటపల్లి గ్రామం గ్రామ పంచాయతీలో సర్పంచ్ ఆనంద్ గారి సహాయంతో ఈ గ్రామంలో షుగర్ టెస్ట్ మరియు బీపీ పరీక్షలు చేయడం జరిగింది. ముఖ్యంగా పరీక్షలు చేసినప్పుడు కొంతమంది తక్కువ వయసులో, అంటే పద్నాలుగు పదిహేను సంవత్సరాలు ఉన్న వారు కూడా ఇద్దరు ముగ్గురికి పాజిటివ్ రావడం జరిగింది, షుగర్ ఎక్కువ రావడం జరిగింది. అయితే ఈ విధంగా పరీక్షలు చేయడం వల్ల, ఉచితంగా మేము ఈ పరీక్షలు చేయడం వల్ల ఈరోజు గ్రామంలో ముందు ముందస్తు జాగ్రత్తగా వాళ్ళకి సూచనలు, అంటే ఆరోగ్య సూచనలు ఇచ్చినట్లయింది. అయితే ఇలాంటి సేవా కార్యక్రమాలు ముందు భవిష్యత్తులో ఇంకా వేరే గ్రామాల్లో కూడా మా సొసైటీ తరఫు నుంచి మేము చేస్తామని చెప్పి, అలాగే మాకు సహకరించిన ఆనంద్ గారికి, గ్రామ సర్పంచ్ ఆనంద్ గారికి మా తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
జగిత్యాల జిల్లా పెగడపల్లి మండలం కీచులాటపల్లి గ్రామంలో ప్రథమ చికిత్స వైద్యుల సేవా సంఘం స్వచ్ఛంద సేవా సంస్థ NGO ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. దీనికి మెడికల్ క్యాంపు నిర్వహించేందుకు సర్పంచ్ ఆనంద్ గారు పూర్తి స్థాయిలో సహకరించి గ్రామస్తులకు సేవలు అందించాలనే ఉద్దేశంతో గ్రామ పంచాయతీలో ఈ కార్యక్రమాన్ని శనివారం రోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో దాదాపు డెబ్బై ఐదు మందికి పైగా పరీక్షలు చేయించుకోగా అందులో డయాబెటీస్, షుగర్ టెస్టు మరియు బీపీ పరీక్షలను నిర్వహించి అందులో షుగర్ నిర్ధారణ అయిన వారిని సంబంధిత పెగడపల్లి ప్రభుత్వ హాస్పిటల్కు వెళ్ళాలని సూచించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని సేవా దృక్పథంతో ఫాన్ఫా NGO తరఫున నిర్వహించడం జరుగుతుంది. ప్రతి వివిధ గ్రామాల్లో కూడా నిర్వహించేందుకు సిద్ధంగా ఉన్నాము. దానికి మా ఉద్దేశం ఏంటంటే ప్రతి గ్రామంలో వైద్య సేవలు అందాలని, అదేవిధంగా ముందస్తుగా వాళ్ళ వ్యాధి నిర్ధారణ చేస్తే వాళ్ళు ముందస్తుగా మందులు వాడి ఆరోగ్యంగా ఉంటారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరించిన కీచులాటపల్లి గ్రామ సర్పంచ్ ఆనంద్ గారికి మరియు గ్రామస్తులకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను.